Praise the Lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలనే సిరీస్కి స్వాగతం. ఈరోజు Day-6, ఆరో రోజు. ఈరోజు టాపిక్ ఏంటంటే పరిశుద్ధాత్మ మాట వినటం. అసలు ఈ పరిశుద్ధాత్మ ఎవరు? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురు ఒకే దేవుడు. దీనినే త్రిత్వం, ట్రినిటీ అని అంటారు. కాబట్టి పరిశుద్ధాత్మ వేరే శక్తి కాదు, ఆయన దేవుడే. పరిశుద్ధాత్మ అనగా మనలో నివసించు దేవుని ఆత్మ. ఆయన మనకు దారి చూపించే ఒక గైడ్, ఒక మార్గదర్శి, మనకు బోధించే గురువు, ఒక టీచర్, మనకు ఆత్మీయ బలం ఇచ్చే ఒక స్నేహితుడు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం, అయితే ఆయన అనగా సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యంలోనికి నడిపించును అని వాక్యం సెలవిస్తుంది. అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మొట్టమొదటిగా ఆయన మనకు దేవుని వాక్యాలను గుర్తు చేస్తాడు. రెండోదిగా ఆయన మనం చేయవలసినది చేయకూడనిది చెప్తాడు. మూడోదిగా మన బలహీనతలో మనకు బలమిస్తాడు. నాలుగోది మన ప్రార్థనలో మనకు సహాయం చేస్తాడు. మన జీవితంలో ఎలా సహాయం చేస్తాడు? మన మనసు, మన హృదయం తప్పుదారిలో వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ మనలో చెప్తాడు, లేదు ఇది సరైనది కాదు, ఇది పాపం, దీనికి దూరంగా ఉండు. చాలాసార్లు ఆయన మనకు నో నో, ఇది మంచిది కాదని హెచ్చరిస్తాడు. కానీ చాలాసార్లు మనం ఆయన మాట వినకుండా వదిలేస్తాం. బైబిల్ చెప్తుంది, మనం చేసిన ప్రతి పాపానికి క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మను దుఃఖపెట్టడం లేదా ఆయన అవమానపరచడం దానికి క్షమాపణ లేదు. కాబట్టి ఆయన మాట వినండి. ఆయన మాటను ఎప్పుడూ గౌరవించాలి, వినాలి. ఈరోజు ఆచరణ, టుడేస్ ప్రాక్టీస్. మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు మీ మనసులో పరిశుద్ధాత్మ స్వరాన్ని మీరు వింటారు. ఆయన చెప్పిన మాటలు మీరు పాటిస్తే మనం ఆత్మీయంగా బలంగా ఎదుగుతాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన ప్రార్థనలో, ప్రతి పనిలో మనకు ఆలోచనిస్తాడు. ఇది ఏది సరైంది, ఏది తప్పు, ఏది నిజం, ఏది నిజం కాదు, ఏది సత్యం, ఏది అసత్యం, సర్వసత్యంలోకి మనల్ని నడిపిస్తుంది. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ పేజీని ఫాలో చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మీ అభిప్రాయాలు కమెంట్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. God bless you.